ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, శుభగడియలతో నీ జీవితం ఆనందమయం కాబోతుంది. మరి ఈ సాయి మాటను అలాగే నీకు దక్కబోతున్నటువంటి ఆ శుభకరమైనటువంటి జీవితాన్ని తప్పకుండా తెలుసుకోనంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్న అర్థం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీ జీవితంలో శుభగడియలు రాబోతున్నాయి. ఆనందమయంతో నీ జీవితాన్ని గడపబోతున్నావు. మరి ఇక ఆలస్యం చేయకుండా నేను చెప్పేటటువంటి మాటల్లో ఉన్న ఆంతర్యం ఏమిటో తెలుసుకునేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు అనుకుంటున్నాను. చూడమ్మా, చాలా రోజుల నుండి చూస్తున్నాను, చాలా దిగులుగా కనిపిస్తున్నావు. ఎందుకు? నువ్వు అడిగిందే కదా నేను ఇచ్చాను. అయినా సంతోషం అనేదే నీ ముఖంలో కరువైపోయి ఎందుకు ఇలా దుఃఖిస్తూ ఉన్నావు? అసలు దేని గురించమ్మా నీ బాధంతా నాతో చెప్పు. కొన్ని రోజుల నుండి చూస్తున్నా చాలా ఆలోచిస్తూ ఉన్నావు. కనీసం రాత్రిలు నిద్ర కూడా సరిగ్గా పోకుండా నీలో నువ్వే నీ మనసును ఓదార్చుకుంటూ గడుపుతున్నావు. బాబా, ఇది నా పరిస్థితి అని కూడా చెప్పుకోవడం లేదు. ఎందుకని? నేనంత కానివాడినా చెప్పు? నన్ను మర్చిపోయావా? లేదంటే నీ పిల్లల పట్ల నిర్లక్ష్యంగా కూడా ఉంటున్నావు. అలాగే నీ కుటుంబంతో కూడా గడపకుండా ఇలా ఒంటరిగా ఎక్కువ సమయం గడుపుతూ ఉంటున్నావు. మనోవ్యాధికి అసలు మందే లేదు, అది నీకు తెలిసిందే కదా. మరి అంతగా ఆలోచించడం వలన నీకు ఎలాంటి ప్రయోజనమూ ఉండదు. లోకంలో ఎవరికీ జరగనివైతే నీ ఒక్కదానికైతే జరగలేదు కదా. అందరికీ ఉన్న బాధలు, కష్టాలు, సంతోషాలే, అవే నీకు కూడా దక్కాయి. మరింకా ఎందుకంత ఆలోచన? నీ ఆలోచనలే నిన్ను అసలు ప్రశాంతంగా లేకుండా చిత్రవదకు గురిచేసేలా చేస్తున్నాయి. ఆ ఆలోచనలకు దూరంగా ఉండాలంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక పనినైతే నీకు నువ్వు నియమించుకొని దాని యందు శ్రద్ధ వహించి ఇంట్లోనే చక్కగా మొక్కలు నాటి వాటి వద్ద కాసేపు గడుపు. లేదంటే పూజా మందిరంలో నీకు ఇష్టమైనటువంటి నీ ఇష్టదైవం ముందు కాసేపు సమయాన్ని గడుపు. కుటుంబ బాధ్యతల యందు నీ కర్తవ్యాన్ని నువ్వు చాలా నిర్వర్తించు. తరువాత మంచి మంచి భక్తి పాటలను విను. నీకు సంతోషంగా గడిపినటువంటి క్షణాలను గుర్తుకు చేసుకుంటూ ఉండు. అప్పుడు నీకంటూ సమయం అనేదే తెలియకుండా ఒక రోజు గడిచిపోతుంది కదా. అంతేకాని నీకు నువ్వు ఇలా ఒంటరిగా ఆలోచించుకుంటూ నన్నెవ్వరూ పట్టించుకోవడం లేదు, నా కోసం ఎవరూ కాస్తైనా సమయాన్ని కూడా కేటాయించడం లేదనుకోవడం చాలా పొరపాటు. ఉన్న సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే నీకే తెలుస్తుంది. దాని గురించి అనవసరంగా లేనిపోనటువంటి చర్చలతో నీ బంధంతో జరుపుతూ ప్రతిరోజు ఇదే విషయం దగ్గర మీరు గొడవ పడుతూ ఉండడం అస్సలు మంచిది కాదు. మీకోసం మీరు బాగుండాలి అని కష్టపడి రోజంతా శ్రమించి వచ్చేటటువంటి భర్తకు సంతోషంగా పలకరించే భార్య ప్రేమ, పిల్లల అల్లరి ఎంతో హాయిగా అనిపించాలి కదా. అతను చేసినటువంటి కష్టమంతా కూడా మర్చిపోయేలా అతనికి ప్రేమానురాగాలతో ఉండే సంభాషణ కొనసాగించాలి. అప్పుడే మీ ఇద్దరి మధ్య మంచి ఆప్యాయత ఏర్పడుతుంది. పిల్లలు ఏదైనా కానీ మీ నుండే కదా నేర్చుకునేది. కాబట్టి వారికి చెడు అలవాట్లు కానీ మంచి అలవాట్లు కానీ ఏర్పడాలంటే ముందు మీ నుండే ఆ క్రమశిక్షణ మొదలవుతుంది. ఉదయం నుండి నువ్వు ఇంట్లో పనులు, అలాగే కుటుంబంలో ఉండే అందరి పనులను చూసుకుంటూ నీ బాధ్యత నువ్వు చాలా చక్కగా నిర్వహిస్తూ వస్తావు. కానీ నీలో ఏదో తెలియనటువంటి బాధ, నాకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపే లేదని. ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఒకరు ఇస్తేనో లేదంటే మనకు మనంగా తెచ్చుకుంటేనో రాదు. నువ్వు పొందనవసరం కూడా అసలు అవసరం లేదు. నీకంటూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి అది ప్రతిరోజు కూడా నువ్వు తెలుసుకోనవసరమూ లేదు, ఎవరో నిన్ను పొగడ్తలతో ముంచెత్తనూ అవసరం లేదు. ఏదో ఒకరోజు అది తప్పకుండా బయటపడుతుంది. నీ గురించి అందరూ అనుకోనవసరం లేదు. నీకు నువ్వు నీ ఆత్మధైర్యంతో అంతరాత్మకు చెప్పుకుంటే చాలు. అంతే తప్ప ఇంత చిన్న చిన్న విషయాల వలన మీలో మీరే మీకు అనిపించిందంతా కూడా మీ మనసులో అనుకుంటూ అది ఎవరితో చెప్పుకోకుండా ఒకరిలో ఒకరు స్వార్థాన్ని పెంచుకుంటూ ఉన్నటువంటి ఈ చిన్న జీవితంలో మీకోసం భగవంతుడు కేటాయించినటువంటి రోజులను, సమయాన్ని అంతా కూడా వృధా చేసుకుంటూ ఉన్నటువంటి రోజుల్లో స్వార్థాలు, పగలు, ఇలా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని అనుకుంటూ మీలో మీరే మీ బంధాలను కోల్పోతూ ఉన్నారు. ఇదంతా కాకుండా ఆ బంధం దూరమైన తరువాత అంతా నా కర్మ, భగవంతుడే ఇలా చేశాడని మరలా ఆ పాపమంతా భగవంతుడిపై వేస్తున్నారు. అసలు ఇది న్యాయమేనా? నువ్వే చెప్పు. మీకోసం ఇచ్చినటువంటి అమూల్యమైన రోజులను సంతోషంగా ఎలా గడపాలా అనే విషయం గురించి మాత్రం ఆలోచించండి. అంతేకాని ఉన్న రోజుల్లో కూడా మీకు మీరే లేనిపోని అపోహలతో కాలాన్ని వృధా చేసుకుంటూ, మీకు మీరే లేనిపోని గొడవలకు తావిచ్చేలా చేసుకుంటూ, మీలో తప్పు ఎవరిదైనా సరే ఒకరిని ఒకరు క్షమాపణలు కోరుకోవడంలో తప్పు లేదు. ప్రేమను పంచుకుంటూ మీ బిడ్డల భవిష్యత్తును మీరే చక్కగా క్రమశిక్షణగా ఒక మంచి జీవితాన్ని వారికి ఇవ్వవలసినటువంటి బాధ్యత మీపై ఉంటుంది. పసిపిల్లలకు మొదటి గురువులు తల్లిదండ్రులే. కాబట్టి మీ నుండే వారు ఏదైనా కానీ నేర్చుకునేదానికి పూర్తి అవకాశం ఉంటుంది. ఇక అర్థం చేసుకొని మీ మనసులను మీరే అపోహలకు గురి చేసుకోకుండా, భవిష్యత్తును పాడు చేసుకోకుండా మీ జీవితాలను అర్థవంతంగా, అద్భుతంగా, నలుగురికి ఆదర్శనీయంగా జీవిస్తారని నేను మీ నుండి కోరుకుంటున్నాను. మీ బంధాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తున్నాను. నా ఈ మాటలను జాగ్రత్తగా పాటిస్తారని కూడా కోరుకుంటున్నాను.
ఇంత చిన్న విషయం పట్ల మీరు ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ ఉండడం అస్సలు మంచిది కాదు. అలాగే దీనికోసం కేవలం ఇంత చిన్న విషయాల కోసం కూడా రాత్రిళ్ళు కూడా నిద్రపోకుండా మరి ఆలోచించే అంత అవసరం లేదు. ఈ విశాల విశ్వంలో మీరు నాకేం చేస్తున్నా తెలుస్తుంది. మీరు నాతో అన్నీ చెప్పుకోని అవసరం లేదు. మీ మనసులో ఏముందో కూడా ఈ సాయి కనిపెట్టగలడు. మరి అలాంటప్పుడు మీరు అలా నిద్ర కూడా పోకుండా దుఃఖిస్తూ ఉంటే నేను మిమ్మల్ని కనిపెట్టలేను అనుకుంటున్నారా? నాకు ప్రతి ఒక్కటి తెలుసు. అలాగే మీ మనసును కూడా పూర్తిగా చదువుతానని బాగా తెలుసుకోండి. నీకు అద్భుతమైనటువంటి ఒక మంచి జీవితాన్ని భగవంతుడు ఇచ్చాడు. దానికి నువ్వు 100 రెట్లు న్యాయం చేయాలి తప్ప, దానిలోనే నువ్వు సంతోషం వెతుక్కోవాలి తప్ప, లేనిపోని జీవితాన్ని కానీ లేదంటే లేనిపోని అపోహలతో ఆశలతో నీ జీవితాన్ని అంధకారం చేసుకోవద్దు. మరీ ముఖ్యంగా చెబుతున్నాను, నీ వలన ఎవ్వరూ కూడా బాధపడలేదు. అలాగే నువ్వు కూడా బాధపడవద్దు. నీ జీవితాన్ని నువ్వే బాధ పెట్టుకునేలా చేసుకోవద్దు. నీకు నువ్వే తక్కువ చేసుకోవద్దు. నీ బాధ వలన నువ్వు బాగా అలసిపోయి ఉన్నావని నాకు అర్థమైంది. ఇక ఈ బాధంతా వదిలిపెట్టు. శుభకరమైనటువంటి రోజులను, ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందు. ఇప్పుడు నేను చెప్పాను కదా, మంచి మంచి పనులు చేస్తూ, నీకు నచ్చినటువంటి పనులన్నీ చేస్తూ, మనసును ప్రశాంతంగా ఉంచుకునేటటువంటి పనులను చేస్తూ ఉండు. అప్పుడు నీలో ఉన్నటువంటి బాధంతా పూర్తిగా నశిస్తుంది. శుభకరమైనటువంటి జీవితం కానీ, ఆనందకరమైనటువంటి జీవితం కానీ అదంతా కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ఏది చేసుకోవాలన్నా మనమే చేసుకుంటాం. ఇక నుండి చీటికి మాటికి కన్నీరు పెట్టుకోకదు. ఇప్పటికీ ఇక చాలు. సదా నన్ను గుర్తుంచుకో. ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటలన్నీ పాటించు. హృదయపూర్వకంగా నాపై నమ్మకాన్ని ఉంచు. నీ మనసును మరల్చుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి. ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని అలవర్చుకో. ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని అలవర్చుకో అన్నాను కదా అని ఎక్కడెక్కడో తిరగమని కాదు అర్థం. మీ ఇంట్లోనే నీకు నువ్వుగా సృష్టించుకునేదాన్నే ప్రశాంతమైనటువంటి వాతావరణం అంటారు. ఇక నుండి నీ ముఖంలో నాకెప్పుడు కూడా దిగులనేది కనిపించకూడదు. మహాలక్ష్మిలా నిండుగా నవ్వుతూ ఉండాలి. కేవలం నీ నవ్వు చూసి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వారి బాధను కూడా మర్చిపోయేలా ఉండాలి. నీ మంచి కోరి చెప్పినటువంటి మాటలన్నీ నీకు బాగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు చెప్పిన మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని తెలుసుకున్నావు అనుకుంటున్నాను. ఇక నుండి నీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటావు అనుకుంటూ ఈ సాయి నీ నుండి సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.